పార్లమెంట్ సాక్షిగా నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని తాళ్లరేవు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు టేకుమూడి ఈశ్వర్రావు మాట్లాడుతూ, భారత ప్రజలందరికీ సమాన హక్కులు కల్పిస్తూ దేశానికి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవమానపరచడం చాలా దుర్మార్గమైన విషయమని, దీనిని దేశ ప్రజలందరూ ఖండించాలని అన్నారు. లోకంలో ఉన్న ప్రజల సాధక బాధకాలను తీర్చాలని, భారతదేశ భౌతిక పరిస్థితులకు అనుకూలంగా ఒక మహత్తరమైన రాజ్యాంగాన్ని అందించారని, అటువంటి అంబేద్కర్ను ప్రపంచవ్యాప్తంగా మహా మేధావిగా గుర్తింపు పొందిన తరుణంలో భారతదేశంలోని ఆర్ఎస్ఎస్ వాదులు, ఈ రాజ్యాంగం పట్ల నమ్మకం లేని వాళ్ళు ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారని అన్నారు. భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికైన హోంమంత్రి అంబేద్కర్ని అవమానించడం చాలా దుర్మార్గమని అన్నారు. ఈ దేశ ప్రధానికి ఏమాత్రం రాజ్యాంగంపై గౌరవం ఉన్న అమిత్ షాను మంత్రివర్గం నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అవమానపరిచిన కేంద్ర మంత్రి రాజీనామా చేయాలి. కేంద్ర మంత్రి రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానపరిచిన కేంద్ర మంత్రి రాజీనామా చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి. తాళ్ళరేవు మండల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్రంలో హోంమంత్రి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, ఈ దేశంలో అంబేద్కర్ మీకు ఫ్యాషన్ అయిపోయాడు, పదే పదే అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు పదిసార్లు, దాని బదులు ఈ యొక్క భగవంతుణ్ణి మీరందరూ పూజిస్తే మీకు స్వర్గలోకం ప్రాప్తిస్తుందని చెప్పేసి పార్లమెంటులో అందరినీ కూడా తోలనాడినటువంటి సందర్భం మన కళ్ళ ముందు కనబడుతోంది. దీన్ని ప్రజా సంఘాలు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని శక్తులు వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. భారతదేశ రాజ్యాంగానికి మూల పురుషుడైనటువంటి అంబేద్కర్ని ఈ రకంగా అవమానపరచడం అంటే భారతదేశ ప్రజలందరినీ కూడా అవమానపరచడమే. ఆయన కల్పించినటువంటి రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి పదవులను అనుభవిస్తూ ఈ రోజున అంబేద్కర్ని కించపరుస్తూ మాట్లాడడం అంటే భారతదేశ ప్రజల్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టే. కాబట్టి ఆ పదవికి అమిత్ షా అర్హుడు కాదు. ఈ దేశ ప్రధానమంత్రి వెంటనే స్పందించి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని చెప్పేసి ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారిని అమిత్ షా అవమానపరిచిన విధానానికి వ్యతిరేకంగా ఈ రోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు భారత రాజ్యాంగం ద్వారానే ఈ రోజు పార్లమెంట్ లో కేంద్ర మంత్రి పదవి అనుభవిస్తూ కూడా అంబేద్కర్ ఒక ఫ్యాషన్ అంటూ వ్యాఖ్యానించిన విధానాన్ని ఆయన వెంటనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఫ్యాషన్, ఒక ఎడ్యుకేషన్ గానే ఈ రోజు మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు మహిళలు కల్పించే హక్కుల ద్వారానే మేము ప్రజా సంఘాల్లో అనేక మంది మహిళలు పనిచేస్తున్నామంటే ఆయన పెట్టిన భిక్షే. ఈ రోజు మీరు అనుభవిస్తున్నటువంటి మంత్రి పదవి కూడా ఆయన పెట్టిన భిక్ష అని అమిత్ షా గారు తెలుసుకోవాలి. అమిత్ షా గారు వెంటనే మరి ఈ యొక్క మాటలు వెనక్కి తీసుకోకపోతే మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భవిష్యత్తులో తీవ్రమైన నిరసన తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంబేద్కర్ మరి ఫ్యాషన్ కాదయ్యా, అంబేద్కర్ ఎడ్యుకేషన్ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అనా
ఈ కార్యక్రమాన్ని మరి ఈ రోజు చిన్నదిగా ఉన్నప్పటికీ కూడా మరి ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో పెద్ద నిరసనలు తెలియజేసే పరిస్థితి తెచ్చుకోవద్దని మరి మోడీ గారు వెంటనే ఆయన మంత్రి పదవిని వెంటనే మరి తీయించే విధానంగా ప్రయత్నం చేయాలని ప్రజా సంఘాల వేదికగా మేము తెలియజేస్తున్నాం.
లేట్గా వచ్చారు, ఇప్పుడు ముగింపులో ఉన్నాం. ఏనా? Thank you thank you.